నా పేరు సంగటి పుల్లయ్య, రాష్ట్ర మాల మహానాడు జిల్లా ఉపాధ్యక్షులు, రామోజీ వర్గం. ఈరోజు షెడ్యూల్ కులాల అనగా ఎస్సీలో చేర్చడానికి రాజ్యాంగ ప్రకారం ఉండవలసిన అర్హతలు సాంప్రదాయం అంటరానితనం వల్ల ప్రత్యక్షంగా పరోక్షంగా అత్యంత సాంఘిక ఆర్థిక వెనుకబడతనానికి గురి కావడం.
కలుగుతుంది. ఎందుకు ఎందుకు ఎందుకు
ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ షెడ్యూల్ కులాలలో జాబితాలో అరవై ఒకటి కులాలు ఉన్నాయి. ఒక్కొక్క కులానికి సాంప్రదాయ ప్రకారంగా ఒక వృత్తి ఉంది. ఎస్సీలు బీసీలు మాదిరిగానే నాలుగు భాగాలుగా ఏబిసిడి గ్రూపులలో విభజిస్తూ పంతొమ్మిది వందల తొంభై ఏడు జూన్లో ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. అరవై ఎనిమిది పాయింట్ అరవై తొమ్మిదిలోను విడుదలయ్యాయి. మాలమహానాడు సుప్రీంకోర్టులో సవాల్ చేస్తూ రెండు వేల నాలుగు నవంబర్ ఐదున వర్గీకరణ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వానికి అధికారం లేదని, ఈ చర్య పార్లమెంట్లో రాజ్యాంగ సవరణ బిల్లు ఆమోదంతోనే సాధ్యమని ప్రకటిస్తూ జీవో రద్దు చేసింది. మరి ఈనాడు అదే అత్యున్నత న్యాయస్థానం ఈ దేశ సుప్రీంకోర్టు మరి వర్గీకరణకు అనుకూలంగా రాష్ట్ర ప్రభుత్వాలకు ఆర్డినెన్స్ జారీ చేయడం చాలా దుర్మార్గమైన చర్య. దీన్ని రాష్ట్ర మాల మహానాడు ఖండిస్తుంది. జై భీమ్, జై భీమ్.
జై జై భీమ్.
ఈరోజు పాత బస్టాండుల్లో పొద్దుటూరు అంబేద్కర్ విగ్రహం దగ్గర రాష్ట్ర మాల మహానాడు ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం జరిగింది. ఈ నిరసన కార్యక్రమానికి మా జిల్లా అధ్యక్షులు ఉల్లి కిరణ్ గారు, అదేవిధంగా మా జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ మేకల ఓబులేస్ గారు, అదేవిధంగా మా జిల్లా కార్యదర్శి
కుమార్
సికే కుమార్ గారు, అదేవిధంగా ప్రింట్ మీడియా కార్యదర్శి ప్రణయ్ ప్రణయ్ గారు, అదేవిధంగా మిగతా కార్యకర్తలు అందరూ పాల్గొనడం జరిగింది.
ప్రణయ్ ప్రణయ్
జై భీమ్, జై భీమ్.